రెండు వేల నాలుగు తర్వాత నియామకమైన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం వల్ల ఉద్యోగ విరమణ అనంతరం పెన్షన్ సౌకర్యం లేకపోవడంతో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని తెలంగాణ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లింగముల్ల దర్శన్ గౌడ్ ఆందోళన వ్యక్తం చేశారు. మిర్యాలగూడలో ఏర్పాటు చేసిన పెన్షన్ జాగృతి సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సిపిఎస్ ఉద్యోగులు ఆర్థిక అనారోగ్య సమస్యలతో బతుకులను భారంగా వెల్లదీస్తున్నారన్నారు. ఉద్యోగుల పాలిట శాపంగా మారిన సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పంతొమ్మిది వందల ఎనభై రివైజ్డ్ పెన్షన్ రూల్స్ ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని కోరారు. దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగవల్లి ఉపేందర్ మాట్లాడుతూ తమ జీవితకాలంలో ముప్పై నుండి నలభై ఐదు ఏళ్లు ప్రభుత్వ సేవకు అంకితం చేసిన ఉద్యోగులు ఉద్యోగ విరమణ అనంతరం పెన్షన్ లేక వృద్ధాప్య జీవితానికి భద్రత లేక కుటుంబాలు వేదన పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీజీసీఎస్ఈయు నల్లగొండ జిల్లా అధ్యక్షులు కొరివి కృష్ణ అధ్యక్షత వహించిన సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మంగ నరసింహులు, భూలక్ష్మి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బొమ్మనబోయిన శ్రీనివాస్, చంద్రశేఖర్, నాగయ్య, యోగేంద్ర, సతీష్ కుమార్, పున్నయ్య, శివశంకర్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్, సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని వెంటనే. పెట్టుబడుల పెన్షన్, పెట్టుబడుల పెన్షన్.
కంటకాలను సైతం కౌగిలించాల్సిందే, ముళ్ళని సైతం ముద్దాడాల్సిందే. రేపటి భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటే ఈరోజు ఖచ్చితంగా మన పోరాటం రాళ్ళు రప్పల మీద జరగాలి, అదేవిధంగా ముళ్ళ పొదల మీద జరగాలి. ఖచ్చితంగా అలాంటి ప్రయాణమే ఈరోజు సిపిఎస్ ఉద్యోగులు చేస్తున్నారు. అయితే ప్రస్తుతము మన జీవితము, మన జీవనము మిగతా ఉద్యోగుల్లాగానే ఉన్నాయి. కానీ రిటైర్ అయినటువంటి తర్వాత మనకు వచ్చేటటువంటి పెన్షన్ ఎంత ఉంటుందంటే, ప్రభుత్వము ఆసరా పెన్షను, తర్వాత వికలాంగ పెన్షను, ప్యాడీ టాపర్స్ అంటే తాటి చెట్టు ఎక్కేటువంటి కలుగీత కార్మికులకు ఇచ్చే పెన్షను, చేనేత కార్మికులకు ఇచ్చే పెన్షను, అదే మూడో వర్గంగా చెప్పుకున్నటువంటి మనుషులకు ఇచ్చేటటువంటి పెన్షన్ కంటే కూడా సగము కంటే తక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే, మన భవిష్యత్తుని ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వానికి తాకట్టు పెట్టి మన యొక్క యవ్వనాన్ని, మన యొక్క చెమటను, మన యొక్క రక్తాన్ని, మన యొక్క కాలాన్ని ప్రభుత్వానికి సేవ చేసిన తర్వాత అరవై ఒక్క సంవత్సరాల తర్వాత నువ్వు రిటైర్ అవుతావు, రిటైర్ అయిన తర్వాత నీ బాధ్యత నాకు లేదు అని అడవిలో ఎట్లయితే బలహీనమైనటువంటి జంతువుల్ని వదిలేస్తారో సేమ్ అట్లనే ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఈరోజు ప్రభుత్వమే, కన్ని తల్లులా చూసుకునే ప్రభుత్వమే మనల్ని బహిరంగంగా అడవిలో పారేసింది. మామూలుగా దీన్ని అడవి నీతి అంటాం, ఆటవిక నీతి అంటాం. ఈ వేరే జంతువులకు ఆహారం అవుతాయి. సేమ్ ఇప్పుడు మన పరిస్థితి కూడా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పదిహేను వందల పెన్షన్తోని ఈరోజు మనం అడవిలో ఉన్నటువంటి బలహీనమైన జంతువులాగానే మారిపోతున్నాం. ఇట్లా మనకు ఈ బతుకు మనకొద్దు, ఇలాంటి జీవితం మనకొద్దు. కాబట్టి మాకు ఏదైతే కొత్త పెన్షన్ విధానం మీకు లక్షల్లో పెన్షన్ వస్తుందని చెప్తున్నారో, ఏ పెన్షన్ అయితే చాలా గొప్పగా ఉందని చెప్తున్నారో ఆ గొప్ప పెన్షన్ మాకొద్దు. పాత పెన్షన్లో రూపాయి వచ్చినా, అర్ధ రూపాయి వచ్చినా, పావలా వచ్చినా మాకు అదే పెన్షన్ కావాలి తప్ప మీరు చెప్పే కల్లిబొల్లి కబుర్లకు మేము మీ ముందు మోకరిల్లలేము అనే ఉద్దేశంతో దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి సిపిఎస్ బాధిత ఉద్యోగులందరూ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు.
సిపిఎస్ రద్దు కాకపోతే ఇబ్బందులు చాలా ఉంటాయని మనం గత ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి చెప్తున్నప్పటికీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆగస్టులోనే అనుకుంటా కదా, మళ్ళీ మీ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి కొత్తగా ఇదే సిపిఎస్ తోటి మీరు కంటిన్యూ అవుతారా, మరి కొత్త రాష్ట్రం కాబట్టి మీరు ఏమన్నా ఓపీఎస్కి ఆప్షన్ ఇస్తారా అని అడిగినప్పుడు ఇచ్చుంటే ఈ ఉద్యమం ఈరోజు మనం చేసుకోవాల్సిన అవసరం లేకపోవచ్చు. ఆ రోజు కరెక్ట్ నిర్ణయం తీసుకొని ఉంటే, తీసుకోకపోబట్టి ఇది మళ్ళీ అవుతుంది. పోనీ మరి అది ఏమన్నా అడిగిండ్రు అనేది మనకు అది తెలిస్తే వెంటనే మనం దానికి అడ్డుపడేటోళ్ళం, ఇవ్వండి ఆప్షన్ ఇవ్వండి ఓపీఎస్ కానీ. మనకు కూడా తెలియదు, అంటే ఏం సర్క్యులర్స్ వస్తున్నాయి ఏం పోతున్నాయి అనేది మనకు తెలియదు, ఎందుకంటే గుడ్డిగా డ్యూటీ చేస్తున్నాం. అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే, సరే ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైనా ఇప్పుడు ఇది ఉండొచ్చు, రేపు ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, సంబంధం లేదు. కానీ ఐదు సంవత్సరాలు చేసిన వాళ్ళకి పెన్షన్ ఉండి అరవై సంవత్సరాల దాకా చేసిన వాళ్ళకు లేకపోవడం అయితే చాలా బాధాకర విషయం. అవునా? ఎందుకంటే మన తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళే కదా వాళ్ళు. ఐదు సంవత్సరాల ఓటింగ్ పద్ధతిలో అసలు అది జాబ్ కాదంటున్నారు, సేవ అంటున్నారు. ఓకే, ఆ సేవకు పెన్షన్ ఉంది, ఉద్యోగానికి పెన్షన్ లేదు. ఒకసారి ఆలోచించాలి. మళ్ళీ ఒకసారి కాదు రెండు సార్లు పెన్షన్ అట, డబల్ ధమాకా లాగా డబల్ పెన్షన్స్ అట. అది ఎక్కడిది? తర్వాత ఎప్పుడైతే క్వార్టర్స్ అలాట్ చేస్తారో లైఫ్ లాంగ్ ఆ క్వార్టర్స్ ఉండిపోతాయి. మరి ఒక ఉద్యోగస్తుడికి లేదు. మరి మనం ఉద్యోగస్తులు ఏమన్నా అంటరాని వాళ్ళం అంటే కాదు, ప్రభుత్వ పాలకుల్లో భాగస్తులము. ఎందుకంటే వాళ్ళు ఏది ఫ్రీ అన్నా, ఏది ఉచితమన్నా, ఏదైనా పెన్షన్ అన్నా వాళ్ళందరికీ ఇచ్చి సంతకాలు పెట్టించుకోవాలంటే మనమే కూర్చోవాలి. ఓటింగ్ డబ్బాల కాడ మనమే కూర్చోవాలి. ఓటు అంటే ఫ్రమ్ the beginning నుంచి ఎండింగ్ వరకు మనమే చేస్తుంటాం ఉద్యోగస్తులం, కానీ మనకే పెన్షన్ లేకపోవడం చాలా ఘోరమైన విషయం.
నల్గొండ జిల్లా ఉద్యమాల గడ్డ, ఆ ఉద్యమాల గడ్డ పైన ఒక మంచి కార్యక్రమం చేయండి. ఆ రోజు కూడా నేను మళ్ళీ వస్తాను. మహిళలు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు అయినటువంటి ప్రతి మహిళ జాబితా మీరు తీసుకోండి. ఈ కేంద్రంలో ఉన్నటువంటి సెలవులే కాబట్టి బతుకమ్మ వస్తుంది. సిపిఎస్ ఉద్యోగుల బతుకమ్మ పేరుతోటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించండి. మీరు ఆది పరాశక్తులు, మీరు ఒక్కొక్కరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. కాబట్టి తప్పకుండా మీరు ఒక నమ్మకంతో ఇంటికి వెళ్ళండి. ఈరోజు ఒక ఉపేందర్ గారు లేకుంటే కృష్ణ గారు ఇంకెవరో ఎవరో కార్యక్రమం దాని గురించి పిలిస్తే సరిపోదు. మనం విధిగా ఒక జాబితా రాసుకుందాం. మన మండ పెన్షన్ని ముద్దాడబోతున్నాము, పాత పెన్షన్ని ముద్దాడబోతున్నాము. ఈ మరణాలు, ఈ గోసలు, ఈ వ్యధలు అనేటటువంటివి మనము వినొద్దు. రాబోయేటటువంటి కాలంలో ఇప్పటి వరకు ఎవరైతే రిటైర్ అయ్యి మరణించినటువంటి సిపిఎస్ ఉద్యోగ కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలను ఆదుకునేటటువంటి విధంగా మేము ప్రభుత్వానికి ఒక విన్నపం చేయబోతున్నాం. ఒక నివేదిక అనేటటువంటిది తయారవుతుంది. దానిలో భాగంగానే మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కలుస్తున్నాం. ఉన్నతంగా తీర్చిదిద్దడం కొరకే అహర్నిశలు కృషి చేస్తున్నాం, పని చేస్తున్నాం. సమయానికి బడికి వెళ్ళాలని వేగంగా వెళ్ళినటువంటి ఒక శ్రీశైలం అనేటటువంటి ఉపాధ్యాయుడు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎప్పుడైనా నలభై కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళాలి అంటే భయం వేస్తుంది.
రెండు వేల పద్నాలుగులో సిపిఎస్ ఉందని దాని గురించి పోరాటం చేయాలని, ఇది ఒక సమస్య అని గుర్తించిన సంఘం ఉద్యోగోపాధ్యాయ సంఘం కూడా లేదు. మరి ఆ సిపిఎస్ మీద స్టడీ చేసి రాష్ట్రంలో నలుమూలలా ఉన్న జిల్లాలలో ఉన్నటువంటి మిత్రులు మంగ నరసింహులు కావచ్చు, దర్శన్ గౌడ్ కావచ్చు, మరి మన పది ఉమ్మడి మన ఇరవై మూడు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా బాధ్యులం అందరం కూడా దీన్ని స్టడీ చేసి సిపిఎస్ విధానం వల్ల చాలా నష్టపోతున్నాం, పూర్తిగా మన వ్యవస్థ మొత్తం కూడా కనుమరుగైపోతా ఉందని చెప్పేసి అందరం స్టడీ చేసి మండల స్థాయి నుంచి జిల్లా, డివిజన్, రాష్ట్ర స్థాయి వరకు అవగాహన సదస్సులు పెట్టి, మరి అప్పటికి ఒక అపోహ ఉండే, ఈ విధానం వల్ల లక్షల కోట్ల రూపాయలు మీకు రిటైర్ కాగానే మీ అకౌంట్లోకి వెంటనే, మరి షేర్ మార్కెట్లో ఉంది కాబట్టి లక్షలు కోట్ల రూపాయలు మీ అకౌంట్లోకి వెంటనే జమ చేయబడతాయని చెప్పి అపోహ ఉంది.
అలాంటి అపోహ నుండి అది పూర్తిగా పెట్టుబడిదారీ వ్యవస్థను పెంచి పోషించడానికి రూపొందించబడినటువంటి దుర్మార్గమైనటువంటి సిపిఎస్ విధానం అదని చెప్పేసి వెలుగులోకి రావడానికి దశాబ్ద కాలం గడిచింది. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి, కొంతమంది రిటైర్ అవుతా ఉన్నారు, కొంతమంది చనిపోతా ఉన్నారు. ఆ కుటుంబాలు నేరుగా వీధిన పడతా ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే. వాళ్ళ కోసం చందాలు వేస్తున్న పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసింది. దశాబ్ద కాలం గడిచింది. సమస్య తీవ్రతరం సమాజం గుర్తించింది, ప్రభుత్వాలే గుర్తించలేదు. సంఘాలు కూడా చివరికి మనం దీన్ని ముట్టుకోకపోతే మన మనుగడ కరువు మనుగడకే కష్టం అని చెప్పేసి సంఘాలు ఈ సమస్యను తీసుకున్నాయి. దశాబ్ద కాలం నుంచి పోరాడుతూ ఉన్నాం, ఎన్నో ఉద్యమాలు చేసినాం, రాష్ట్ర స్థాయిలో అతి భారీ ఉద్యమాలు కూడా చేసినాం. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ఒక తొమ్మిది మెట్లు ఎక్కామండి. సమస్యను గుర్తించని ప్రభుత్వాలు గుర్తించినాయి. గ్రాట్యుటీ లేకుంటే గ్రాట్యుటీ సాధించుకున్నాం, ఫ్యామిలీ పెన్షన్ లేకుండే మన పోరాటాల ఫలితం ఖచ్చితంగా మన పోరాటాల ఫలితంగానే ఫ్యామిలీ పెన్షన్ సాధించుకున్నాం. అది పూర్తిగా లోపభూయిష్టమైనది. ఏంటంటే అప్పటి వరకు ఉద్యోగి అకౌంట్లో ఉన్నటువంటి ప్రాన్ అకౌంట్లో ఉన్నటువంటి మొత్తం కూడా వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేస్తే మీ ఖాతాలో సొమ్మును దోచుకొని మీకు పెన్షన్ ఇస్తామంటూ మనకి ఇస్తున్న ఫ్యామిలీ పెన్షన్ అండి. ఓపీఎస్ వారికి అలా లేదే, సిపిఎస్ వాళ్ళు చేసిన అన్యాయం ఏంటి మరి?
కొన్ని రోజులు కేంద్రం అన్నారు, కొన్ని రోజులేమో ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే కార్యక్రమం శాతగాక ఉద్యోగులు వినే స్థితిలో లేక ఏమైపోయింది, ప్రభుత్వానికి జై కొట్టే స్థితికి వచ్చింది. నాయకుడు అనేవాడు ఉద్యోగులని సంక్షేమమే ధ్యేయంగా పనిచేసేవాడే నిఖార్సైనటువంటి నాయకుడు. మరి మీరు కూడా అదే చేస్తుండొచ్చు అనుకోవచ్చు. ఈ బ్యానర్కి ఎన్నికల్లో నిలబడే విధానం లేదు, ఎన్నికల్లో మద్దతు చేసే విధానం లేదు. పాత పెన్షన్ సాధనే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. మొన్న మేము విభేదించినాం కొన్ని విషయాల్లో కొందరితో. ఎందుకు ఈ విధానం మనకు అవసరం లేదు, ఏది ఎన్నికల విధానమే మనకు అవసరం లేదు. నిజంగా చెప్పండి, ఒక ఎమ్మెల్సీ గెలిచినంత మాత్రాన మనము పాత పెన్షన్ సాధించుకుంటామా? ఆలోచన చేయండి. ఎప్పుడైనా వ్యక్తి స్వార్థం, నాయకుడనే వాడు స్వార్థంతో ప్రయాణం చేస్తాడో ఉద్యోగులు గ్రహిస్తారు, అందరికి అర్థమవుతుంది ఆ విషయం. ఉద్యమం ఎప్పుడైనా నిస్వార్థంగా ప్రయాణం చేసినప్పుడే ఖచ్చితంగా ఫలితాలు పొందుతాం. ప్రతిసారి ఇదే మోసం, ప్రతిసారి ఇదే విధానం. నాయకుడిని నమ్మాలి, ఉద్యోగుల్ని మోసపోవాలి. నాయకు ఉద్యోగుల యొక్క ఆకాంక్షని అన్నింటినీ వాళ్ళ ఎవరి దగ్గర తాకట్టు పెట్టి ఉద్యమాన్ని అమ్ముకునే స్థితికి రావాలి. ఈరోజు ఉద్యోగులు చైతన్యవంతంగా ముందుకు రాకపోవడానికి కారణం నాయకత్వ లోపం.
మీరు నమ్ముతారో లేదో, ఈ దాన్ని ఒక స్ట్రాటజీగా తీసుకోవాలి. ఉద్యమం చేసినాం, లక్షల మందితో వేల మందితో మనం సభలు పెట్టినాం, సమావేశాలు పెట్టినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం, స్టేట్లో చేసినాం, ఢిల్లీ కూడా పోయినాం, మంత్రిని కలిసినాం, ముఖ్యమంత్రిని కలిసినాం. కానీ మార్పు వస్తలేదు. ఇక్కడ అందరు దొంగలే, పార్టీలు దొంగలే. నిజమా కాదా? తెలంగాణ వచ్చిన వెంటనే మరి సిపిఎస్ రద్దు, మరి ఓపీఎస్ అవకాశం ఉన్నటువంటిది మరి చేయలేదు ఎందుకు? ఉద్యోగులతో వచ్చినటువంటి తెలంగాణలో మనకే అవకాశం లేదు అంటే నీ స్థాయి ఏడుంది? ఉద్యమానికే పరిమితం. నియమించి ఉద్యమం చేయాలి, మనం సక్సెస్ కావాలి. గదే చేసిరు కదా. సరే, ఆ పార్టీ పోయింది, కొత్త పార్టీ వస్తుంది, ఆ పార్టీ అయినా అదే ఉంటుందా? ఉండదు. దానికి కావాల్సింది నా ప్రభుత్వం నెగ్గాలి, నా పనులు నేను చేసుకోవాలి, పోవాలి. అందరు అంటారు ఫ్రెండ్లీ ప్రభుత్వం అని. నిజానికి ఫ్రెండ్లీ ప్రభుత్వాలా? డిఏ లేని పరిస్థితి నుంచి మనం ఏ జీతాలు లేని, డిఏ లేని పరిస్థితికి వెళ్ళిపోతున్నాం. రోజు రోజుకు వెనుకబాటుతనం జరుగుతుంది అంటే కారణం ఏంది? ఉద్యమం లేకపోవడం వల్లనే. ఏదైనా కూడా ఇప్పటివరకు సాధించుకునే ఏమన్నా ఉన్నాయంటే ఒక్క ఉద్యమం ద్వారానే. అది నిజమా కాదా? కొన్ని సంఘాలు చేస్తున్నాయి, మనం అన్ని సంఘాలు అనలేం. కొన్ని సంఘాలు మొదటి నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నాయి, నిజాయితీగా పనిచేస్తూ ఉన్నాయి. మనం ఒక సంఘాన్ని విమర్శించి ఇంకో సంఘాన్ని మనం అనడానికి లేదు. మనం ఇప్పుడు చేయవలసిన గురుతర బాధ్యత ఏముంది అంటే అందరినీ ఏకతాటిపైకి తీసుకురావాల్సిన గురుతర బాధ్యత మనందరిపైన ఉంది. సిపిఎస్ సంఘం అంటే ఏ ఒక్క సంఘానికి వత్తాసు పలికే కాదు, మనం పాత పెన్షన్ ధ్యేయంగానే ఏర్పడ్డాం, పాత పెన్షన్ ధ్యేయంగానే పనిచేస్తాం. మాకు సంఘాలు వద్దు, పార్టీలు వద్దు, రాజకీయాలు వద్దు. నిజంగా ఆలోచన చేయండి మీరందరూ కూడా. ప్రతి ఉద్యోగి జాగృతి కావాల్సిన అవసరం అయితే ఉంది. ఇది నల్గొండ జిల్లా ఉద్యమాల గడ్డ. ప్రతి ఒక్కరి రక్తంలో పౌరుషం ఉంటుంది, సాధించగలరు, చేయగలరు, మిగతా అన్ని జిల్లాలకు స్ఫూర్తినివ్వగలరు. అందుకే ఈ జిల్లాలో మొదటి సమావేశం ఈ జాగృతి కార్యక్రమం. అందరు కావాలి, చైతన్యం కావాలి. ఈ ఈ ఈ గడ్డలో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.